నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా నిన్న సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో పెను విషాదం, ఏడుగురు చనిపోయారండి. కుండపోత వానకు గోడ కూలి ఏడుగురు భక్తులు దుర్మరణం చెందారు. వాళ్ళ పరిస్థితి ఏమి? దీనికి కారకులు ఎవరు? గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచి ఇచ్చిన గత ప్రభుత్వంది తప్ప, ఇప్పుడు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాళ్ళ ప్రాణాలు బలి తీసుకున్న ఇప్పుడు ప్రభుత్వం తప్ప, లేదు కాంట్రాక్టర్ తప్ప, అక్కడ ఉండే అధికారులది తప్ప, దీని బాధ్యతలు ఎవరు? దీనికి బాధ్యతలు ఎవరు? బాధ్యతలు ఎవరు చెప్పండి? దీనికి ఎవరు బాధ్యతలు? చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ ఇచ్చారు. ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయారు. మూడేళ్ల కిందట పెళ్ళైన యువజంట కూడా చనిపోయారండి పాపము. పిల్ల మహేష్, శైలజ అనేవాళ్ళు పాపము మూడు యువజంట అండి. మూడు సంవత్సరాలకు ముందు మ్యారేజ్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే డెబ్బై రెండు గంటల్లో నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రపతి గారు కూడా దీని మీద విచారణ వ్యక్తం చేశారు. దీనికి ఎవరు బాధ్యత? దేవుడి శాఖకు ఇంకా ఇన్ఛార్జీలే దిక్కు, ఈవోలు అదనపు బాధ్యతల్లోని కరెక్ట్గా ఉండే అధికారులు ఎవరు లేరు. హడావుడిగా నాసిరకం పనులు కట్టి ఆ గోడ కూలి ఏడుగురు ఏడుగురు చనిపోవడం అంటే ఎంత బాధాకరం అండి చెప్పండి. దానికి ఎవరు బాధ్యతలు? ఇప్పుడుండే ప్రభుత్వం కొద్ది కూడా బాధ్యతే. నిర్లక్ష్యంగా గోడ కడితే ఆ కాంట్రాక్ట్ని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అక్కడ ఉండే అధికారి మీద చర్యలు తీసుకోలేదు. నివేదిక ఇవ్వండి డెబ్బై రెండు గంటల్లో అని సీఎం గారు అన్నారు. డెబ్బై రెండు గంటల్లో నివేదిక వాళ్ళు ఇచ్చేగుడికి ఇదంతా మర్చిపోతారు. ఇమ్మీడియట్లీ గోడ కట్టిన కాంట్రాక్ట్ తప్పు కదా, నాసిరకం గోడ కట్టారు కూలిపోయిందని మీరే అంటున్నారు కదా, మళ్ళీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆ నాసిరకం గోడ వల్ల ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? దీనికి ఎవరు బాధ్యతలు చెప్పండి. బలమైన పునాదులు లేకుండా అది నిర్మించి గోడ హైటు కట్టారు. హైటు కట్టినప్పుడు దానికి కరెక్ట్గా పిల్లర్లు వేయాలి కదా, పిల్లర్లు సరిగా లేకుండా అక్కడ నాసిరకం పన్నులు కట్టి గోడలు కట్టి ఏడు మంది సజీవత సమాధి అయిపోతే దానికి బాధ్యతలు ఎవరు? గత ప్రభుత్వంది తప్ప, ఇప్పుడు ప్రభుత్వంది తప్ప, ఒకరి మీద ఒకరు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోయారు నిన్న, పోతూ ఇదంతా చంద్రబాబు నాయుడు గారే చేశారు, ఈ చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఇదంతా జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారే అక్కడ దగ్గరుండి గోడ కట్టించాడా?
అక్కడ ఉండే అధికారులు ఎవరుండరా? మళ్ళీ కాంట్రాక్టర్ పేరు ఎత్తట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ కాంట్రాక్టర్ తప్పు కదా, ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయండి అనే మాట ఎవరూ మాట్లాడట్లేదు. ఎందుకు కాంట్రాక్టర్లకు భయపడుతున్నారు? నాసిరకం గోడ కట్టినారని మీకు తెలుసు ఉంటే ఆ కాంట్రాక్టర్ మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు అనేదే ఇప్పుడు ఉండేది పరిస్థితి. ఇంకోటి చూస్తే హోంమంత్రి గారు అక్కడ దగ్గరుండి ఆ మృతుల కుటుంబాలను ఓదార్చారు. ఎంత ఓదార్చినా చనిపోయిన వాళ్ళు అయితే తిరిగి రారు. కాబట్టి వాళ్ళ యొక్క బాధ, ఘోష అది వాళ్ళకు జరిగింది కాబట్టి మనం తెలుస్తూ ఉంటుంది, వాళ్ళ పరిస్థితి తెలుస్తూనే ఉంటుంది. ప్లస్ ఇంకోటి చూసుకుంటే ఎవరు వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఎవరు అనేది ఒకసారి చూద్దాము. శేషారావు, స్వామినాయుడు, ఎడ్ల వెంకట్రావు, పిల్ల ఉమేశ్వరరావు, పిల్ల శైలజ, మహాలక్ష్మి, పైల వెంకటరత్నం, వీళ్ళు అండి ఏడుగురు చనిపోయారు. మణికంఠ ఈశ్వర్ ఈశ్వర్ శేషారావు ఇరవై తొమ్మిదేళ్ళంట, సన్నాఫ్ శ్రీనివాసరావు, అంబాజీపేట, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. పత్తి దుర్గా స్వామినాయుడు సన్న ముప్పై ఏళ్ళంట, సన్నాఫ్ దత్తుడు, అంబాజీపేట, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఎడ్ల వెంకట్రావు యాభై ఎనిమిది, సన్నాఫ్ దేవుడు, పాత అడవిపురం, విశాఖపట్నం. పిల్ల ఉమేశ్వరరావు ముప్పై సంవత్సరాలు, సన్నాఫ్ అప్పలనాయుడు, మధురవాడ, విశాఖపట్నం. పిల్ల శైలజ ఇరవై ఏడు, వైపాప్ ఉమామహేశ్వరరావు, మధురవాడ, విశాఖపట్నం. మహాలక్ష్మి అరవై ఐదేళ్ళు, వైపాప్ ప్రసాదరావు, హెచ్బి కాలనీ, విశాఖపట్నం. పైలా వెంకటరత్నం నలభై ఐదు, వైపాప్ కనకారావు, హెచ్బి కాలనీ, విశాఖపట్నం. వీళ్ళు చూడండి చనిపోయిన వాళ్ళు, వాళ్ళ వివరాలు, దీనికి బాధ్యతలు ఎవరు, దీని మీద ఏం చేయాలి చూడండి. చాలామంది చనిపోతారు, పోలీసులు అయితే ఎలా అవస్థ పడుతున్నారు వాళ్ళు ఎలికి తీయడానికి. గోడ కింద శిథిలం పోయి పడిపోతే దీన్ని ఎవరు బాధ్యత, మీరే ఆలోచించండి. ఇంకా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే, చంద్రబాబే బాధ్యతుడు, సింహాచల ఘటనపై వైఎస్ జగన్ మండిపాటు, ముందస్తు ఏర్పాట్లపై ఎందుకు చర్యలు తీసుకోలేదు, కాంక్రీటుతో కట్టాల్సిన గోడను పాయిస్ పైస్ ఇటుకతో నిర్మిస్తారా, పిల్లర్ లేకుండా పది అడుగులు ఎత్తు, డెబ్బై అడుగులు పొడవున నాలుగు రోజుల్లో గోడ నిర్మాణం, నాణ్యత లేని గోడ కూలి భక్తులు మృతి అని వైఎస్ జగన్ గారు నిన్న చంద్రపాలెంలో పిల్ల ఉమేశ్వరరావు, శైలజ కుటుంబ సభ్యులను ఓదార్స్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటంటే గుణం, ఎక్కడ చనిపోతే అక్కడే వచ్చేస్తాడు.
ఆయనకు శవాల మీద చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే ఎవరన్నా చనిపోతే ఉండలేడు. ఆయనకు శవం మీద అన్నంత ఇంట్రెస్టా. ప్రజలు ఎవరు సంతోషంగా అంటే వాళ్ళ ఇళ్ళకి పోయి చూడడు. ఎవరైనా చనిపోని ఇమ్మీడియట్లీ వచ్చేస్తాడు. ఎందుకంటే శవ రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరితేరిన వ్యక్తి. ఎందుకంటే మనం రాజకీయాల్లో కూడా చూసాం అతన్ని, శవ రాజకీయాలు ఎలా చేయగలుగుతారు, కోడికత్తి డ్రామా పెట్టుకొని వివేకానంద రెడ్డి హత్యని కేసును పెట్టుకొని ఎలా కేసులో గెలుస్తాడు అనేది తెలుసు. ఇప్పుడు కూడా అంతే, ఆయన శవాలు కనపడితే ఇమ్మీడియట్లీ వచ్చేస్తాడు. కానీ వాళ్ళకి ఏమైనా పది రూపాయలు హెల్ప్ చేస్తాడా? ఏమీ హెల్ప్ చేయడు. ఓదారుస్తాడు, దగ్గరికి వస్తాడు. చంద్రబాబు నాయుడు దీనికి బాధ్యత అంటారు. మళ్ళీ కా కట్టిన కాంట్రాక్టర్ ఎవరు? మీ ప్రభుత్వంలో జరిగిందే కదా దీని యొక్క మొత్తం కాంట్రాక్ట్ వర్క్ అంతా. మళ్ళీ దాని మీద ఎందుకు మీరు మాట్లాడరు చెప్పండి? చంద్రబాబు నాయుడు దగ్గరుండి గోడ కట్టించినాడా? కాదు కదా. న్యాయబద్ధంగా మాట్లాడాలి. ఎవరు చేసినా, ఎవరు ప్రభుత్వంలో చేసినా తప్పు తప్పే. ఎందుకంటే దీనికి బాధ్యతలు ఎవరైనా సరే తప్పించుకోకూడదు. అధికారులను కూడా శిక్షించాలా, కట్టిన కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలా. దీనికి ఎవరు కారకులు? ఆ ఏడుగురు మంది చనిపోవడానికి చంద్రబాబు నాయుడు కారణమా, కాంట్రాక్టర్ కారణమా, గత ప్రభుత్వం వైసీపీ పాలన కారణమా? మీరే ఆలోచించండి ప్రజలారా. ఆలోచించి ఈ చనిపోదాన్ని ఎవరు కూడా మనము బాధేస్తుంది. ఆ ఏడు మంది చనిపోయి ఆ కుటుంబ సభ్యులకు మనం సానుభూతి చెప్పడం తప్ప ఏం చేయలేము. ప్రతి ఒక్కరికి సానుభూతి చెప్తారే తప్ప చనిపోయిన వాళ్ళు ఎవరు తెచ్చిలేరు. అడిగి ఓదారుస్తారు, ఏడుస్తారు రాజకీయ నాయకులు. ఎందుకంటే మనిషి చనిపోతేనే వాళ్ళకు రాజకీయం చేయడానికి వీలు ఉంటుంది. చనిపోయిన దగ్గర పోయి ఏడ్చుకుంటూ అయ్యో నేను ఉండాను అని చెప్పుకుంటాడానికి తప్ప ఏ రాజకీయ నాయకుడు చనిపోయిన వాళ్ళకు ఏమి చేయరు. ప్రభుత్వం కూడా వీళ్ళకు ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా అన్నారు, అది ఇమీడియట్లీ ఇచ్చేసేయాలి వాళ్ళకు. ఆ కుటుంబంలో చనిపోయిన పిల్లలకు ప్రభుత్వం చదివించాలా, ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలి. అప్పుడు అప్పుడే ప్రభుత్వం వాళ్ళ మీద సహాయం చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏడుగురు వాళ్ళ ఇళ్ళల్లో పిల్లలకు వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని నా ఛానల్ తరపున కోరుకుంటూ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.